O G O G మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
యాక్చువల్లీ వేస్తారనుకున్నాం కానీ వేయలేదు. కానీ full waiting for the movie. Thank you.
మామూలుగా ఎంజాయ్ చేయలేదు. థియేటర్ అయితే రచ్చ రచ్చపోయింది. లేడీ ఫ్యాన్స్ అయితే అసలు ఇంకా ఇరగేశారు లోపల, మామూలుగా లేదు. Gabbar Singh all time records Murari కాదు కదా, అన్ని దెబ్బతో ఎగిరిపోతాయి.
సూపర్ అంటే మళ్ళీ ప- పదేళ్ల తర్వాత, పన్నెండేళ్ల తర్వాత వచ్చినా కానీ వీళ్ళ ఫిలిం అనేది మళ్ళీ ఏమాత్రం క్రేజ్కు తగ్గలేదు. మరి ఓజీ పైన ఎక్స్పెక్టేషన్ భారీగా ఉన్నాయి. ఓజీ కోసం థియేటర్ల బయట అంబులెన్స్లు పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా జనాలు.
ప- పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏంటో చూపించారు ఈ సినిమాతో.
Compulsory compulsory Pawan Kalyan fans అనేది ఎప్పుడు కూడా అనేది మా క్రేజ్ తగ్గదు కంపల్సరీ.
ఇప్పుడు
బంపర్ సూపర్ హిట్ అసలు చెప్పాలంటే.
లోపల ఎలా ఉంది రియాక్షన్?
అసలు మా మైండ్ అసలు పనిచేస్తలే లేదు అసలు.
పవన్ కళ్యాణ్ రిలీజ్ సినిమా ఎలా వస్తే ఎలా ఉందంటే ఓజీ వస్తే ఎలా ఉంటుంది?
రీల్ చేస్తారా?
ఓజీ వస్తే ఎలా ఉంటుంది అంటున్నా హవా.
ఇంకా బంపర్ చెప్పాలంటే చాలా అసలు చాలా అంటే మళ్ళీ గబ్బర్ సింగ్ వచ్చిందంటే మళ్ళీ ఊపు రావాల్సిందే.
మీరు ఎలా ఎంజాయ్ చేశారు? ఎలా అనిపించింది?
సూపర్ సూపర్ ఎంజాయ్ చేసాం.
అదిరిపోయిందన్న. అసలు ఇలాంటి రిలీజ్ నేను ఎప్పుడు చూడలే. అంటే చూసిన మ- ఆ, ఇక్కడ తమ్ముడికి వచ్చిన అన్న, తమ్ముడు తర్వాత ఇది. నేను ఓన్లీ పీకే ఫ్యాన్స్కే వస్తా, అంటే పీకే మూవీస్కే వస్తా. ఇంకా ఎర్రకండు ఒకటి తక్కువైందన్న. అది ఇప్పుడు వెళ్తున్నాం అన్న అక్కడికి.